ఒకరు ఇంజనీర్, మరొకరు డాక్టర్, ఇంకొకరు పండితుడు, ఇంకా చాలామంది వేర్వేరు రంగాల్లో వృత్తి నిపుణులుగా రాణించిన వారే. ఇప్పుడు వారంతా గృహస్థ జీవితాన్ని త్యజించారు. డబ్బు కంటే విలువలే ముఖ్యమని సన్యాసం స్వీకరించారు. గృహస్థుడి కంటే సాధువులుగా దేశానికి ఎక్కువ సేవ చేయగలమని ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్న మాజీ వృత్తి నిపుణులపై ప్రత్యేక కథనం.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా సందడి మొదలైంది. ఈ నెల పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కుంభమేళా జరగనుంది. పన్నెండేళ్లకొకసారి జరిగే ఈ మహాక్రతువులో పాల్గొనేందుకు దేశం నలుమూలల నుంచి సాధువుల రాక అప్పుడే మొదలైంది. సాధువులన్నా సన్యాసులన్నా చాలా మందిలో ఒక రకమైన చులకన భావం ఉంటుంది. సంసారిక జీవితంపై విరక్తితోనో, కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేకనో పెద్దగా చదువు సంధ్యలు వంటబట్టని వారు మాత్రమే సన్యాసం తీసుకుంటారని అనుకుంటారు. కానీ అందులో ఇసుమంత కూడా నిజం లేదని వివిధ అఖాడాలకు చెందిన సన్యాసులు చెబుతున్నారు. వివిధ వృత్తుల వారు భౌతిక జీవితంలో దేశానికి ఎంత సేవ చేయగలరో అంతకంటే ఎక్కువగా సన్యాసం తీసుకుంటే దేశానికి, సమాజానికి సేవ చేయగలరని అంటున్నారు. ప్రయాగరాజ్కు తరలి వస్తున్న సాధు సంతువుల్లో చాలా వరకు ఉన్నత విద్యావంతులున్నారు. ఆధ్యాత్మిక జీవితంలోకి అడుగు పెట్టడానికి ముందు కొన్నేళ్ల పాటు వృత్తి నిపుణులుగా విజయవంతంగా సమాజానికి సేవలందించిన వారు ఉన్నారు. వారిలో ఎంతో మంది ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, పండితులుగా ఇతర వృత్తుల్లో పనిచేసిన వారు ఉన్నారు. వినటానికి ఒకింత ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఆ విషయాలను వారే స్వయంగా మీడియాతో పంచుకున్నారు.
अखाड़े में तो मुख्य तरह से लगभग सत, सत, पचास परसेंट संत पढ़े लिखे हैं। जैसे मैं मैं ही आज जो है सिविल इंजीनियर हूँ। मैंने अठहत्तर में लखनऊ से लखनऊ से हीविट पॉलिटेक्निक का नाम लखनऊ में सुना होगा, उनसे सिविल सिविल में जो है इंजीनियरिंग करी थी और दो साल की सर्विस करने के बाद मेरा मन नहीं लगा सर्विस में। उसके बाद मैं अस्सी में अपने अखाड़े में शामिल हो गया था।
Major uh, multinational companies like A C C, Birla, Kajaria, Dalmia, Kajaria, A C C Concrete and all. Then I uh, finally I I saw the entire even the what money is. जब मुझे uh, जो पैसा का real values, then I took sannyas from the uh, Niranjani Akhara.
ఆధ్యాత్మిక జీవితంలోకి అడుగుపెట్టడం, అందులో కొనసాగటం అంత సులభం కాదని వివిధ అఖాడాలకు చెందిన సాధువులంటున్నారు. సాధువులుగా మారాలంటే ఖచ్చితంగా సంప్రదాయాలకు కట్టుబడటంతో పాటు ప్రాపంచిక సంబంధాలను త్యజించే ధైర్యం, తెగువ కావాలంటున్నారు. అప్పుడే ఆధ్యాత్మిక జీవితంలో ఆనందంగా గడపడమే కాకుండా అఖాడాల్లో ఉన్నత స్థానాలకు చేరుకోగలరని అంటున్నారు.
आप लोगों से बहुत भिन्न है। जब हमारे पास कोई सन्यासी संन्यास्त हो जाता है, जो भी व्यक्ति आएगा उसको हम ब्रह्मचर्य की दीक्षा देंगे और जब हमें ये लगेगा कि ये व्यक्ति जो है अखाड़े की परंपराओं का पालन करेगा, उसी समय उसको संन्यास दिया जाता है। संन्यास्त होने के पश्चात वो वापस घर नहीं जाएगा। हमारी परंपरा है, वो वापस घर नहीं जाएगा और घर से संबंध नहीं रखेगा। तो जो उस परंपराओं का पालन कर पाता है वही अखाड़े के जो हमारे मुख्य पद होते हैं उसी को दिए जाते हैं।
వివిధ అఖాడాల్లో సన్యాసం స్వీకరించిన వారు సాధారణ వ్యక్తుల కంటే కూడా దేశానికి, ప్రపంచానికి ఎక్కువ సేవ చేయగలమని నమ్ముతారు. అందువల్లనే చాలా మంది విజయవంతమైన తమ వృత్తులను త్యజించి సాధువులుగా మారారు.
एक सन्यासी एजुकेटेड है, पढ़ा लिखा है, डॉक्टर है या इंजीनियर है, तो वो अपनी भौतिकता में रहते हुए जितनी देश की सेवा कर सकता है, उससे कई गुनी ज़्यादा संन्यास की परंपरा में आने के बाद देश की सेवा कर सकता है। क्योंकि अगर वो गृहस्थ में रह के कार्य करता है तो गृहस्थ में रह करके कहीं ना कहीं उसको किसी ना किसी व्यक्ति से मोह ममता।
పన్నెండేళ్లకొకసారి నలభై ఐదు రోజుల పాటు సాగే మహాకుంభమేళాలో ఆధ్యాత్మిక సౌరభం వెల్లివిరియనుంది.